ఇంకా చెట్ల కాడికైతే వచ్చేసినాము. ఈ మధ్య అయితే వర్షాలు అయితే రాలేదు కాబట్టి చిన్న చిన్న టమోటాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక బన్నిగాడైతే ఆడుకుంటూ ఆడుకుంటూ చిన్న టమోటాలు అయితే పీకేసి పక్కకైతే పడేసినాడు అనమాట. ఇంకా లాటరల్ పైపులు కూడా కూడా ఆడుకుంటున్నాడు. పక్కకు పీకే తెగిన అవి నీళ్ళు అయితే రావనేసి ఇంకా ఇంటికాడికైతే వెళ్ళిపోయినామన్నమాట. కొద్దిసేపు అయితే వీడియో తీసుకుందామని బన్నీని అయితే పిలుచుకొని వచ్చినాను. ఇంకా ఆడుకుంటూ కొద్దిసేపు అయితే వీడియో తీసే వరకు వాడైతే ఆడుకున్నాడు. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం అనేసి నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా టమోటా చెట్లలో అయితే గిన గడ్డి తుంగ అయితే వచ్చేసింది ఎక్కువగా. గడ్డి మందు అయితే కొట్టేసినారనమాట. ఇంకా మొక్కజొన్నలో కూడా ఈ మధ్య మొక్కజొన్నలో కూడా ఎక్కువ తుంగ అయితే వచ్చేసింది. ఆ గడ్డిని కూడా ప్రతి చెట్టుకి కూడా గడ్డి మందు అయితే వచ్చేసింది. ఇంకా ప్రతిసారి కూలోళ్ళు పెట్టాలంటే కుదరదు కాబట్టి ఇంకా టమోటాలు పీకేదాకా మన తోటలో పని అయితే ఏమీ లేదనమాట. ఇట్లా చిన్న చిన్నగా అయితే ఉన్నాయన్నమాట టమోటాలు అక్కడక్కడ. ఇంకా తోట మొత్తం అయ్యే లోపల నెల రోజులు అయితే అవుతుంది. ఇంకా తర్వాత అయితే గిన రోజు పది మంది కూలీలు అయితే వస్తారనమాట టమోటాలు అయితే తెంపేకి. చూడండి ఇట్లయితే ఉన్నాయి టమోటాలు.